నమస్తే, welcome to SV news. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దళితులపై దాడులు కోదాడ ప్రాంతంలోనే జరుగుతున్నాయని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య వాపోయారు. 15వ తేదీన దళితులపై దాడి జరిగితే ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కానీ ప్రజా ప్రతినిధులు కానీ వచ్చి పరామర్శించకుండా ఉండటాన్ని తీవ్రంగా ఖండించారు. సూర్యాపేట జిల్లా మునగాల మండలం నారాయణగూడెంలో మాల కాలనీ సందర్శించి మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో దళితులపై దాడులు పెరుగుతున్నాయని అధికారులు అగ్రవర్ణ కులాలకే మొగ్గు చూపుతున్నారన్నారు. గ్రామంలో మాల కులస్తులపై జరిగిన దాడి తీవ్రంగా ఖండిస్తున్నామని, దీనిపై సత్వరమే న్యాయం జరగకుంటే ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయిలో ఉధృతం చేస్తామన్నారు. మాల మాదిగలు ఐక్యతతో ఉండి న్యాయం జరిగే వరకు పోరాడాలని పిలుపునిచ్చారు.
అగో సార్, ఆ బాంబు పడి బాంబులు వేసి బాంబులు
రక్షణ లేకుండా పోయిందన్న మన కాలనీ అంటేనే వాళ్ళకి రక్షణ
అసలు మామూలుగా సార్, మేమైతే బిక్క బిక్క నైట్ పండుకోవాలంటే చాలా భయపడ్డాం.
చంపుతాం, మీరు ఏం చేస్తారు అసలు? మిమ్మల్ని చంపాల్సిందన్న.
చాలా అంటే చాలా భయపడ్డాం, కలిసిపోయినాం మేము.
నైట్ పడుకోవాలంటే భయపడ్డా, మళ్ళీ తెల్లటాలకు వచ్చింది.
కంప్లైంట్ ఏంది? బాంబులు గింబులు అని ఏం రాయలేదు కంప్లైంట్లో, మరి తక్కువ రాసిండ్రు.
అప్పుడు కాదు, ఇప్పుడు కూడా మాకు భయమే అవుతుంది.
మళ్ళీ వాంటి వెళ్ళి డేట్ మార్పిచ్చి 18 ఇచ్చిండు.
మళ్ళీ వాళ్ళు స్టిక్కులు సార్, పిల్లగాళ్ళు ఇట్లా వస్తే రాడ్ వచ్చే ఉన్నాయి కదా, స్టిక్కులు తీసుకొని వచ్చింది సార్.
అంటే ఎందుకు తీసుకోవట్లేమని చెప్పి నేను చెప్పినా
మన వీడియోలు కూడా ఉన్నాయి, స్టిక్ తోటి కూడా కొట్టిండ్రు.
మా ఇంటి మీదకి వచ్చారు. వాడ చెట్ల 10 కర్రలు ఉంటే తీసుకొని ఏడి ఏడి నా కొడుకు లేరు అనుకుంటా వీని ఉరికొస్తుంటే నేనే ఇక్కడ ఏంది అట్లా ఉరికొస్తారు అసలు అని వాళ్ళ నెట్టంగానే అటు పోయారు. కొంచెం ఆడోళ్ళని కొంచెం నిలబడరు. మా చిన్నోడు కనుక అసలు మా ఇంకా లేవలేదండి.
లేవలే పొద్దున్నే, ఉదయం పూటనే సార్, 6:40 అసలు ఎవరం లేవలే.
పొద్దున్నే
మా ఇల్లేమో అది అసలు తూలేదో ఒక విప్లవం వచ్చినట్టే వచ్చింది.
వాళ్ళు లేవక ముందుకే ఉరికొస్తారు. అట్లా ఉరికొచ్చి
మొగోళ్ళు ఒక్కళ్ళు కూడా ఆడోళ్ళు కాలేదు సార్, మొత్తం మొగోళ్ళే. 100 150 200.
వాళ్ళు పదురుకున్నారు, వాళ్ళు అప్పటికప్పుడు కాదు అది.
ఆ.
అదే ముందు రోజు నుంచే ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అయ్యి.
ఈ పిల్లగానే సార్, ఈ కొట్టుడు
కిట్టయ్య మళ్ళీ ఇంకొక గంలో అతను, ఆ అబ్బాయి పేరు ఏం పేరు, ఈరబాబు సారు లగాన్ చేస్తారు.
వీరబాబు
మమ్మల్ని తొక్కి పడేసి ఇంట్లోకే పోతారు సార్. నా కొడుకు నీ కొడుకేడ మా లంచ, నీ కొడుకేడ, నా కొడుకుని చంపాలి.
అసలు ఆడపిల్లగాలు కూడా నెట్టుకొని వస్తారు సార్. పెట్రోల్ బస్తాలు పడతా.
నీ కొడుకు దొరకకపోతే ఇంటి మీద పెట్రోల్ పోసి నువ్వు పెడతా లంచ.
నీ కొడుకున్నాడా ఇప్పుడు?
లేడు సార్, లారీ పోయిండు.
ఇవాళ ఉన్నాడు.
డ్యూటీ ఎటు పడదు సార్ ఆ పిల్లగాడు.
అని మీద పగ పట్టినంటే
వాడు ఎక్కడ దొరికినా సార్, సెల్లులో మెసేజ్లు ఎక్కడ దొరికినా చంపుతామని వాడిని సార్. ఒక్కడే నాకు వాడు చేస్తేనే బతుకుతాం.
కంప్లైంట్ ఇప్పించకపోయాను ప్రాణాలు
పెట్టినాం సార్, వీళ్ళతో పోయి కేసు పెట్టినాం.
మళ్ళీ అలాగే మనం పెట్టిద్దాం, మళ్ళీ పెట్టిస్తాను.
ఏరే ఏ పగలో ఏం చేస్తారో భయం.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
కొట్టుడు కాదు సార్, అసలు చెత్త చెత్త కొట్టుడు పడేసి సార్.
అన్ని నొప్పులే ఉన్నాయి.
మేమేం అప్పటికి లేవలేదు, ఒకరిద్దరు ఉన్నాము అందరు పోరాడాలంటే
కొంచెం
మీడియాకి.
అదే వాసిపోయింది ఇటు.
ఇదంతా వాసింది సార్. ఇది బాగా పడేసి తన్నీరు సార్. మీరు ఈ ఒక్కరిని కొడితే ఒక్క నా మాల నా కొడుకు కూడా రాడు, ఒక్కరిని తగిలితే మిగతా వాళ్ళు ఇళ్ళ నుంచి బయటకు వెళ్ళకుండా ఉండాలని నినాదాలు చేసుకుంటూ వచ్చారు సార్. నేనే వీడియో తీసింది, వాళ్ళు పోతుంటే వీడియో తీసిన. సిపిఎం పార్టీ సిద్ధాంతాలు ఇయ్యేనా, మీరు చేసే అరాచకాలు ఇయ్యేనా, కాంగ్రెస్ పార్టీ ఈ సిపిఎం పార్టీ కలిసి ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేసి కొట్టి ఎవరిని చంపుదామని వస్తున్నారని నేను వీడియో తీసుకుంటూ పోయినా. ఆ వీడియో కూడా ఉంది. తీసుకుంటూ పోతుంటే ఎదురు తిరిగి మాట్లాడుకుంటూ పోయారు. మళ్ళీ అక్కడ అయిపోయినాక మాట్లాడారు, అది కూడా వీడియో తీసాను నేను. మేము పిల్లగాళ్ళు డాబా మీద ఎక్కించి ఎంత మీకు ఎంతసేపటి క్యాస్ట్ యాడ్ చేయటం సార్.
మీకు ఎంత ధైర్యం ఉంటే పోటీ చేస్తారు?
వీరబాబు మీకు ఎందుకురా ఈ బొచ్చు కొనుక్కునే వాళ్ళకి మీకు ఎందుకురా ఇవన్నీ, మిమ్మల్ని కుంకుల మీద కుక్కో పెడతామని మిమ్మల్ని.
ఏంది ఇళ్ళ మీదకి వచ్చి మా దౌర్జన్యం నా కొడక నేను చంపుతారని యాక్చువల్ ఆ రోజు ఢిల్లీ పోయినాం మేము, వేరే విషయం మీద. ఢిల్లీలో ఉన్న మాకు ఫోన్ వచ్చింది కానీ సరే వచ్చినాక పోదాం అనుకున్నాం.
మేము ఓడిపోయిన బాధలు ఉంటే సార్ నైట్ 11 కూడా వాళ్ళందరూ ఒక 100-150 మంది వచ్చారు సార్. మేము ఇక్కడనే మనం కారాపిన కాడనే మేమందరం కూర్చొని మాట్లాడుకుంటుంటున్నాం. ఇట్లా ఓడిపోయినాం, ఎంత కష్టపడ్డాం కానీ ఉంటుంటే వాళ్ళు వచ్చి రాళ్ళు అప్పుడు మీరు చలిమంటకేసుకున్న కర్రలతోటి లేచి కొట్టి కర్రలు రాళ్ళు బాంబులు సార్, బాంబులు.
ఇంకా ఎంతమంది మీద టార్గెట్ చేసారు? 6 మంది దెబ్బలు నైట్ జరిగిన గొడవల్లో నిప్పులతో
మా పిన్న కాలు కూడా కాలేదు. దారా.
మాలపల్లి విన దాడి జరిగిన ఘటన, ఆ మాలపల్లి విన ఘటన జరిగింది 15 తారీఖు. 15 తారీఖు నుండి నిమ్మకు నీరెత్తకుండా లేటు చేసుకుంటా అది ఎవరి బలము, ఎవరిచ్చిండ్రు ఆ బలం అంటే మంత్రి ఇచ్చిండా, ఎవరిచ్చిండ్రు? అందు గురించి డిఎస్పి గారు, సిఐ, ఎస్ఐ గారు మీకు ఈ కేసు ఏమి ఏం చేస్తారు, కేసును ఊకే తీసేయచ్చు అని మాట్లాడుకున్న ఘటన కూడా మాకు ఎరకయింది. ఈ కేసును మటుకు మీరు ఎస్టీ ఎస్టీ అట్రాస్ చట్టం కావాలి, అదే అటెండర్ మర్డర్ కేసు కావాలి, మన అన్ని కేసులు ఇంటి వీనికి వచ్చి ఆడపిల్లల కొట్టి మొగళ్ళను కొట్టినది అన్ని కేసులు 15 కేసులు కావాలి అలా వేనని కూడా మేము కోరుతున్నాం. లేని ఎడల మీరు అనుకున్నారు Srinivasareddy DSP, SI Reddy, SI Maria, CI Ramakrishna Reddy, మీరు అన్ని రెడ్లు అయ్యి మంత్రి రెడ్డి అయినాక మీరు ఏం చూసుకొని మా మాలపల్లి వీణ పడిందని కూడా మీకు డిమాండ్ చేస్తాం. మీరు వెనక మద్దతు ఇస్తేనే కదా వీళ్ళు వచ్చింది.
ఎవరికి ధైర్యం రాదు. మాలల మీద రావాలంటే ధైర్యం మీకు ఎవడిచ్చిందో ధైర్యం అది చెప్పాలని కూడా మేము మాట్లాడుతున్నాం. అందు గురించనే మేము పెద్ద ఎత్తున మేము ఈ ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెళ్ళ కాకపోతే మేము గిట్ట పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసుకుంటాం. మన ఎస్టీ ఎస్టీ చైర్మన్ కూడా వస్తున్నాడు. మేము మామూలుగా విన్నాం, డిఎస్పీ తోటి కూడా ఇప్పుడు పోతాం. ఏం కేసులు బుక్ చేసినా ఇంతవరకు డిఎస్పీ గారు వచ్చి ఇంకోటి కూడా చేయలేదు. జరిగిన ఎడల ఇంతవరకు కలెక్టర్ రావాలి, కలెక్టర్ రాలేదు. జరిగిన అన్యాయాన్ని ఎవరు ఇంతవరకు సరిదిద్దలేదు. అందు గురించనే ఈ మంత్రి గారు ఏం చేస్తున్నారు? మన ఏది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన బలమా, లేకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి రావాలే కదా, వచ్చి చూడాలి కదా. అందు గురించి అని చూడలేకపోతే నీవు చేయి ఉన్నట్టే అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అన్ని రెడ్ల బలం మీతోటి చూసుకొని మా వాళ్ళను దాడి చేసి ఆడపిల్లలు అనకుండా కొట్టి అడుగు అడుగులా కొట్టి ఈ లోదొడలో చూసి కొట్టిందంటే ఎంత దుర్మార్గులని అనుకోవాలి. ఆడపిల్లలు మీకు అక్క చెల్లెళ్ళు లేరా? అందు గురించనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఉద్యమాలు చేస్తున్నాం. మేము ఇప్పుడు కూడా డిఎస్పీ ఆఫీస్కు పోతున్నాం. మేము మాట్లాడి మేము లేకపోతేనంటే అదే డిఎస్పీ ఆఫీస్కు ముట్టడి కూడా చేస్తామని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మా బుర్రులు వెంకటేష్ మాట్లాడుతున్నాం. రోజు నారాయణగూడెంలో మాలపల్లి మీద దాడి జరిగిన ఘటన, ఆ మాలపల్లి మీద ఘటన జరిగింది 15 తారీఖు. 15 తారీఖు నుండి నిమ్ముకు నీరెత్తకుండా లేటు చేసుకుంటా అది ఎవరి బలము, ఎవరిచ్చిండ్రు ఆ బలం అంటే మంత్రి ఇచ్చిండా, ఎవరిచ్చిండ్రు? అందు గురించి డిఎస్పీ గారు, సిఐ, ఎస్ఐ గారు మీకు ఈ కేసు ఏమి ఏం చేస్తారు, కేసును ఓకే తీసేయచ్చు అని మాట్లాడుకున్న ఘటన కూడా మాకు ఎరకయింది. ఈ కేసును మటుకు మీరు ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కావాలి, అదే అటెండర్ మర్డర్ కేసు కావాలి, మన అన్ని కేసులు ఇంటి వీనికి వచ్చి ఆడపిల్లల కొట్టి మొగళ్ళను కొట్టినది అన్ని కేసులు 15 కేసులు కావాలి అలా వినని కూడా మేము కోరుతున్నాం. లేని ఎడల మీరు అనుకున్నారు Srinivasareddy DSP, SI Reddy, SI Maria, CI Ramakrishna Reddy, మీరు అన్ని రెడ్లు అయ్యి మంత్రి రెడ్డి ఏం చూసుకొని మా మాలపల్లి వీణ పడిందని కూడా మీకు డిమాండ్ చేస్తున్నాం. మీరు వెనక మద్దతు ఇస్తేనే కదా వీళ్ళు వచ్చింది.
ఎవరికి ధైర్యం రాదు. మాలల వీణ రావాలంటే ధైర్యం మీకు ఎవడిచ్చిండ్రో ధైర్యం అది చెప్పాలని కూడా మేము మాట్లాడుతున్నాం. అందు గురించనే మేము పెద్ద ఎత్తున మేము ఈ ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు వల్ల కాకపోతే మేము గిట్ట పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసుకుంటాం. మన ఎస్టీ ఎస్టీ చైర్మన్ కూడా వస్తున్నాడు. మేము మామూలుగా విన్నాం, డిఎస్పీ తోటి కూడా ఇప్పుడు పోతాం. ఏం కేసులు బుక్ చేసినాం ఇంతవరకు డిఎస్పీ గారు వచ్చి ఇంకోటి కూడా చేయలేదు జరిగిన ఎడల. ఇంతవరకు కలెక్టర్ రావాలి, కలెక్టర్ రాలేదు. జరిగిన అన్యాయాన్ని ఎవరు ఇంతవరకు సరిదిద్దలేదు. అందు గురించనే ఈ మంత్రి గారు ఏం చేస్తున్నారు? మన ఏది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన బలమా లేకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి రావాలే కదా, వచ్చి
నా పేరు బూర్గుల వెంకటేశ్వర్లు, మాలమహానాడు స్టేట్ ప్రెసిడెంట్ని. ఇవాళ నారాయణగూడెం గ్రామంలో ఏదైతే మొన్న 15 తారీఖున మూక దాడి జరిగిందో మాల పల్లెపైన, ఆ దాడికి సంబంధించి ఈరోజు మేము వారిని పరామర్శించడానికి, కేసు పూర్వపరాలను తెలుసుకొని వారికి బాధితులకు సంఘీభావం తెలపడానికి అలా మా జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారుతో మాలమహానాడు బృందం అంతా రావడం జరిగింది ఇక్కడికి. ఇవాళ ఇక్కడికి వచ్చి పరిశీలిస్తే మహిళలు, పిల్లలను కూడా విపరీతంగా విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. అదేవిధంగా క్రాకర్స్ ఏవైతే బాంబులు ఉంటాయో ఈ దీపావళికి పేల్చే బాంబులు లాంటి అట్లాంటి బాంబులు వేస్తే కాళ్ళు కాలడం, వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళ మీద కవ్వింతలు చేసుకుంటూ ఇట్లా మీద బాంబులు ఇసిరేసి ఆ పందిర్లు బీకి ఇల్లును బీకి మొత్తం వాటిని బండలు చిందరబందర చేసి ఇండ్ల మీద కూడా పాశావికంగా దాడి చేసి మహిళలను కాళ్ళతో తంతు తొక్కుతూ మీ పిల్లలు ఎటుపోయినారు, మీ కొడుకులను చంపాలి, ఇట్లాంటి దౌర్జన్యం చేసి ఇప్పటికి 10 రోజులు గడిచినప్పటికి కూడా ఇక్కడికి డిఎస్పీ గారు రాకపోవడం చాలా విచారకరం. ఆయన ఈ దళితులకు ఏమైతే మాకేంది, మా వ్యవస్థ అంతా రెడ్లది కదా, ఇవాళ ప్రభుత్వం రెడ్లున్నారు, ముఖ్యమంత్రి గారు రెడ్డి ఉన్నాడు, ఇక్కడ మంత్రి రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే రెడ్డి, డిఎస్పీ నేను రెడ్డి, అక్కడ స్థానిక స్టేషన్ హౌస్ ఆఫీసర్ రెడ్డి, మాకు మించి వీళ్ళు పోయేది ఎక్కడికి అన్న ఒక నిర్లక్ష్య ధోరణితోనే ఇవాళ ఈ దళితులపైన దాడి ఘటనను ఈ ప్రభుత్వం కానీ ఈ పోలీస్ వ్యవస్థ కానీ చూస్తుందని మేము ఈ సందర్భంగా భావించాల్సి వస్తుంది. ఇవాళ మీరు ఏ కులమన్నా కానీ మీదేదన్నా కానీ ఒక వ్యక్తి పైన ఇంకొక వ్యక్తి దాడి చేస్తేనే దాన్ని మీరు సుమోటోగా తీసుకొని కేసు బుక్ చేసే టైంలో ఇవాళ మీకు 100కు డయల్ చేసి ఇంతమంది ఇక్కడి నుంచి కాల్స్ పోయినప్పటికి కూడా మీరు ఎంబడే వచ్చి ఇక్కడ కేసు ఎఫ్ఐఆర్ చేయకుండా 3 రోజులు తాత్సారం ఎందుకు చేసిర్రో ఇక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ సమాధానం చెప్పాల్సిందిగా మేము ఈ సందర్భంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా డిఎస్పీ గారు కేసు ఫైల్ చేసిండ్రో మీరు, దానికి ఎంక్వైరీ ఆఫీసర్ స్థానిక డిఎస్పీ గారు ఉంటారు. ఆయన ఈ రోజు వరకు కూడా ఘటన జరిగి 10 రోజులు అవుతుంటే కూడా ఇక్కడ బాధితులు బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని వారు పెట్టిన భయభ్రాంతులకు ఇంకా భయపడుతుంటే మీరు వచ్చి వారికి కనీసం భరోసా ఇవ్వకుండా ఈ జిల్లా ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఇక్కడికి రాకపోవడం చాలా విచారకరం. ఇవాళ మా పెద్దలు ఇక్కడి నుంచే SC ST state commission chairman గారికి మాట్లాడడం జరిగింది. వారు కూడా సందర్శిస్తానని చెప్పడం జరిగింది. మాకు ఇవాళ ఈ ప్రభుత్వం దళితులకు ఈ రాష్ట్రంలో భరోసా ఇస్తుందా లేదా, రక్షణ ఉందా లేదా అనేది అవసరమైతే మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి ఒక అపాయింట్మెంట్ కోరుతాం. ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఇస్తే ఈ సంఘటనను ముఖ్యమంత్రి గారి దృష్టికి, మా డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి అతి త్వరలో తీసుకెళ్లి మేము దీనికి వీళ్ళకు సంఘీభావంగా ఉండేటట్టు ప్రభుత్వం తరఫున కూడా మేము కొట్లాడతాం. లేదు మా మంత్రి గారికే, మా స్థానిక ఎమ్మెల్యే గారికి మేము మద్దతు ఇస్తామంటే సరే, మా పోరాటాలు మేము చేసి దీన్ని అవసరమైతే ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ స్థాయిలో కూడా తీసుకుపోయి వీళ్ళకు దోషులకు శిక్ష పడేంత వరకు మాలమహానాడు విశ్రమించబోదని ఈ మాలమహానాడు తరపున నేను ఈ సందర్భంగా వారికి భరోసా ఇస్తూ నేను జైభీములు తెలియజేస్తున్నాను. జై భీమ్.